Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే గృహజ్యోతి పథకం గురించి అయితే పూర్తి అప్డేట్ తీసుకొచ్చాను. అయితే ఈ వీడియో గురించి తెలుసుకోవాలంటే అసలు ఉచిత విద్యుత్ టెన్షన్ ఏంది, అసలు ఈ 200 యూనిట్లది ఎందుకు జీరో కరెంటు బిల్లు కట్ అవుతుంది, ఫుల్ బిల్ ఎందుకు కట్టాల్సి వస్తుందని తెలుసుకోవాలంటే మనకి ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంటే ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు ఉన్న వారికి ఉచిత కరెంట్ అయితే వస్తుంది, కానీ ఇప్పుడున్న వారికి అయితే ఇక వారి కరెంటు బిల్లు అయితే జీరో రాదని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు తేల్చి చెప్పారు. ఎందుకు అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. ఇప్పటి వరకు ఉచిత కరెంటు బిల్లు అయితే వేసవి వచ్చింది, కానీ ఇప్పుడు వేసవి కావడంతో ఇంటి వేడికి వేసవి తాపంతో కరెంటు వినియోగం అయితే పెరిగిపోతుంది. జీరో కరెంటు బిల్లు కోత కూడా పెరుగుతుంది. దానివల్ల అయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రజా సంక్షేమానికి సీఎం రేవంత్ రెడ్డి అయితే పెద్దపీట వేశారు. సీఎం ఒక హామీని నెరవేర్చి ప్రజల మన్ననలు పొందనున్నారు. తెలంగాణ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మొదలుకొని జీరో కరెంటు బిల్లు వరకు అనేక పథకాలు అమలు చేస్తుంది. పేద కుటుంబాలకు ఉచిత విద్యుత్ అందించాలనే లక్ష్యంతో చేపట్టిన ఈ గృహజ్యోతి పథకం అయితే 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అయితే అందిస్తున్నారు ప్రజెంట్. కానీ అయితే ఇప్పుడు 500 గ్యాస్ సిలిండరు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్తో కూడిన ఉచిత విద్యుత్ పథకాన్ని అయితే 2024 ఫిబ్రవరి 27న సీఎం రేవంత్ రెడ్డి అయితే ప్రారంభించిండు. కానీ ఫిబ్రవరి నెల బిల్లులు మార్చి మొదటి వారంలో జీరోకి వచ్చాయి. 200 యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వినియోగించిన బీపీఎల్ కుటుంబాలకైతే ఈ సౌకర్యం కల్పించారు. అయితే ఇంతలోనే మనకి ఈ వేసవి కాలం ఒకటి వచ్చింది. సూర్యుడు తన ప్రతాపం చూపెట్టడంతో అయితే గృహజ్యోతి లబ్ధిదారులకైతే అయోమయానికి గురి చేస్తుంది. ఎందుకంటే ఈ వేసవి బాగా ఎండ ఎక్కువ ఉన్నది. దీంతో ప్రతి ఇంట్లో విద్యుత్ వినియోగం అయితే పెరిగింది చాలా వరకు. ఎండ వేయడంకి అయితే ఇంట్లో ఏసీలు కానీ, కూలర్లు కానీ, ఫ్యాన్లు కానీ ఇలా ప్రతి ఒక్కటి వినియోగిస్తున్నారు. ఈ క్రమంలో మనకి వచ్చే 200 యూనిట్ల కరెంటు లోపు కరెంటు కంటే ఎక్కువ వినియోగించడం అయితే జరుగుతుంది చాలా వరకు. దానివల్ల అయితే జీరో కరెంటు బిల్లు కట్టేస్తారా అని కొందరు టెన్షన్ పడుతున్నారు. ఎందుకంటే 200 యూనిట్ల కంటే ఎక్కువగా వస్తే మనం కంపల్సరీ బిల్లు కట్టాలి. ఉచిత కరెంట్ అయితే మనకి అమలు కాదు గృహజ్యోతి పథకంలో. అయితే ఈ 200 యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వినియోగించిన వారికి మాత్రం ఈ పథకం అమలు చేయబడుతుంది. కాబట్టి దాన్ని మించిన వారు మొత్తం బిల్లు అయితే చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి ఇంతవరకు బాగానే ఉన్నాయి. ఈ నెలలో అయితే జీరో బిల్లు రాకపోతే వచ్చే నెల నుంచి అయితే 200 యూనిట్ల లోపు కరెంటు వాడినా జీరో కరెంటు బిల్లు సక్రమంగా వస్తుందా, లేక ఏ నెలలో 200 యూనిట్లు దాటితే ఆ నెలలో జీరో కరెంటు బిల్లు వస్తుందా అనే సందేహాలు అయితే ప్రజల్లో మొదలైనవి. ఎందుకంటే ఇప్పటివరకు జీరో కరెంటు బిల్లు వచ్చింది, సరే ఒక నెల వచ్చినా 2 నెలలు వచ్చినా, కానీ ఇప్పుడు ఎక్కువ వాడితే జీరో వస్తుందా, మళ్ళీ ఈ వేసవి కాలం అయిపోయిన తర్వాత మళ్ళీ జీరో బిల్లు వస్తుందా రాదనేది చాలామంది అయితే ప్రజలు అయితే సందేహంలో ఉన్నారు. ఈ గృహజ్యోతి లబ్ధిదారులు అయితే విద్యుత్ అధికారులు చెప్పేదాన్ని అయితే వింటున్నారు. అది ఏంటంటే 200 యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వాడితే కరెంటు బిల్లు అయితే 0 వస్తుంది కంపల్సరీ. ఎండాకాలం కదా కాబట్టి 200 యూనిట్ల కంటే ఎక్కువ విద్యుత్ వాడిన వాళ్ళు అయితే కంపల్సరీ అయితే కరెంటు బిల్లు అయితే చెల్లించాల్సిందే.
ఈ జీరో బిల్లు ఇచ్చేందుకైతే విద్యుత్ శాఖ ప్రత్యేక సాఫ్ట్వేర్ని కూడా బిల్లింగ్ మిషన్లు అయితే అమర్చింది. ఇది ఆటోమేటిక్గా అయితే జీరో బిల్లు వస్తుంది 200 యూనిట్ల కంటే తక్కువ ఉంటే. కానీ 200 యూనిట్లు దాటితే మనకు కంపల్సరీ అయితే ఎవరైనా కరెంటు బిల్లు కట్టాల్సిందే. అది మనకు ప్రతి ఒక్కరూ అమలు అవుతుంది. కాబట్టి ప్రభుత్వ పాలన ఇచ్చిన దరఖాస్తు రేషన్ కార్డు ఆధారంగా అయితే అభ్యర్థులను అయితే జీరో కరెంటు బిల్లుకి అయితే ఎంపిక చేసిర్రు. ఇప్పుడు చాలా మందికి వస్తున్నది. దాంతోపాటు అయితే మీరు ఫ్యూచర్లో కూడా రావాలంటే మనకు 200 యూనిట్ల కంటే తక్కువ వాడాలి. వేసవి కదా, ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, ఏసీ వాడతాం, కూలర్ వాడతాం అంటే మనకు కంపల్సరీ అయితే మీకు 200 యూనిట్లు దాటిపోద్ది. మీటర్ దాటిందంటే మీరు అయితే కంపల్సరీ బిల్లు కట్టాల్సిందే. అది రూపాయి రాని 201 మీటర్ వచ్చినా, ఒక యూనిట్ వచ్చినా కానీ మీరైతే కంపల్సరీ కట్టాల్సిందే. ఈ 201 యూనిట్ కాంచి ఎంత ఉన్నా కానీ మీరు కరెంటు బిల్లు కట్టాల్సిందే. అంటే ప్రజలైతే అప్రమత్తంగా ఉండండి. మీకైతే జీరో కరెంటు బిల్లు రావాలంటే 200 యూనిట్ల కంటే తక్కువ వాడాలి. వేసవి ఎండాకాలం భానుడి ప్రతాపం ఎక్కువ ఉంది అనుకుంటే మనకు కంపల్సరీ అయితే ఎక్కువ పే చేసుకోవాలి. అయితే మీకు ఇప్పటివరకు ఎవరికైనా జీరో కరెంటు బిల్లు వచ్చిందా? రాకపోతే నో అని, వస్తే ఎస్ అని, మీరు ఎక్కడి నుంచి చేస్తారు, ఏ డిస్టిక్ ఏంది, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా ఈ గృహజ్యోతి పథకం గురించి ఏమన్నా డౌట్స్ ఉంటే ఏం డౌట్స్ ఉన్నాయి, ఉచిత కరెంటు గురించి ఉన్నాయా, మహిళల బస్సుల గురించి ఉన్నాయా, ఇంకేమన్నా ఉన్నదా అని, గ్యాస్ సిలిండర్ గురించి ఉందా, లేకపోతే మీకు ఇంతవరకు అసలు జీరో కరెంటు బిల్లు రాలేదా, దీనికి దరఖాస్తు ఎలా చేసుకోవాలి అనేది తెలియదా, ఇలాంటి ఏ డౌట్స్ ఉన్నా సరే మా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీకైతే దాని గురించి అయితే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ పూర్తి డీటెయిల్స్ అయితే మీకు అందిస్తాము. అండ్ మా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసినట్టయితే ఇంక మరికొంతమంది మీ ఫ్రెండ్స్కి కూడా తెలిసే అవకాశం ఉంది. అలా తెలిస్తే వాళ్ళకు కూడా ఉచిత కరెంటు ఎలా పొందాలో వాళ్ళకు కూడా అర్థమైంది. కాబట్టి వెంటనే లైక్ అండ్ కామెంట్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching our channel.